My precious children of God, I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నాకెంతో ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు గొప్ప నామములో మీకందరికీ స్వాగతం.
Today's promise is seen from Genesis 49:25.
ఈరోజు మన వాగ్దాన వాక్యము ఆదికాండము 49వ అధ్యాయము 25వ వచనము.
God will bless you with blessings of heaven above, blessings of the deep that lies beneath.
క్రింద దాగియున్న అగాధ జలముల దీవెనలతోనూ స్తనముల దీవెనలతోనూ గర్భముల దీవెనలతోనూ నిన్ను దీవించు సర్వశక్తుని.
This promise was given to Joseph.
ఈ వాగ్దాన వాక్యము యోసేపుకు ఇచ్చుట మనము చూచుచూ ఉన్నాము.
Word of God says in Proverbs chapter 28 verse 20 that a faithful man will abound with blessings.
సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనము, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని చదువుచున్నాము.
Not only that, not only one man, if you read Isaiah 61 verse 9, it says the whole generation will be blessed like that.
కేవలము ఒక్క మనుష్యుడే అలాగున ఆశీర్వదింపబడుట కాదు, కానీ యెషయా 61:9లో వారి వంశావళినంతా అలాగున ఆశీర్వదిస్తానంటున్నాడు.
In the Bible we read in Genesis chapter 12 verse 2 about Abraham.
ఆదికాండము 12:2లో అబ్రహాము అనే ఒక భక్తుని గూర్చి చదువుచున్నాము.
He was chosen by the Lord.
అతడు దేవుని ద్వారా ఎన్నిక చేయబడి ఉన్నాడు.
He became a man of God
అతడు దైవజనుడుగా మార్చబడ్డాడు,
because he had faith in him.
ఎందుకంటే అతనిలో ఉన్న విశ్వాసమే కారణం.
Yes, he had faith in the Lord God Almighty.
సర్వశక్తుడైన దేవునిని అతడు ఎంతగానో నమ్మియున్నాడు.
Because he had faith in the Lord, his generation also was blessed.
అతడు కలిగి ఉన్న నమ్మకమును బట్టి అతడి జనాంగమంతా ఆశీర్వదింపబడుట ఎంత గొప్ప విషయం.
If you read Matthew chapter 1 verses 1 to 17, there in a beautifully it's mentioned that from Abraham to Jesus Christ, how the generation was blessed.
మత్తయి సువార్త 1:1-17 చదివినట్లయితే అబ్రహాము మొదలుకొని యేసు వరకు వంశావళిలో ఉన్న అందరూ ఆశీర్వదింపబడినట్లుగా చదువుచున్నాము.
Yes, my friends, Galatians chapter 3 verse 9 says, those who are of faith are blessed.
అవును ప్రియ స్నేహితులారా, గలతీయులకు రాసిన పత్రిక 3:9 విశ్వాసము ద్వారా పొందిన ఆశీర్వాదము.
Do you need God's blessings?
మీకు దేవుని యొక్క ఆశీర్వాదములు కావాలా?
Do you have faith to receive it from the Lord?
దేవుని యొద్ద నుండి పొందుకొనుటకు మీలో విశ్వాసం ఉందా?
Just like Abraham, cling on to him tightly.
Abraham వలె మీరు కూడా దేవునిని హత్తుకొని ఉండండి.
Put your complete belief upon the Lord God Almighty.
సర్వశక్తుడైన దేవునిపైన సంపూర్ణమైన నమ్మకము అతడు కలిగి ఉన్నాడు.
Don't look to any man or a woman.
ఏ మనుష్యుని గాని ఏ స్త్రీని గాని మీరు నమ్మవద్దు.
All the time let your eyes be upon God and God alone.
మీ కన్నులు ఎల్లప్పుడూ దేవునిపైన మాత్రమే ఉండేలా చూచుకొనండి.
Psalm 115 verse 13 says, that God will bless those who fear the Lord, both small and great.
కీర్తనలు 115:13 చెప్పినట్లుగా పిన్నలనేమి పెద్దలనేమి తనయందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును.
Yes, my friends, according to Hebrews 10:23, God will fulfill all these promises.
అదే రీతిగా హెబ్రీ పత్రిక 10:23 ప్రకారము ఈ వాగ్దానములన్నీ దేవుడు నెరవేర్చును.
And today you are going to receive God's abundant blessing just like Abraham.
ఈరోజు మీరు అబ్రహాము పొందినటువంటి నిండైన దీవెనలు పొందుకొనబోచున్నారు.
Do you believe that?
మీరది నమ్మగలరా?
Shall we pray?
అందరం ప్రార్థన చేద్దామా?
Let us pray right now.
ఇప్పుడే అందరం కలిసి ప్రార్థన చేద్దాం.
Father, thank you, Lord, for thy wonderful presence.
అద్భుతమైన నీ ప్రసన్నతను బట్టి దేవా నీకు వందనములు చెల్లిస్తున్నాం.
Father, come with all thy majesty, Father.
తండ్రి, నీ యొక్క సర్వ మహిమతో దిగి రమ్మని వేడుకొనుచున్నాము ప్రభువా.
You know the hearts of all your children.
నీ బిడ్డలందరి హృదయమును నీవు ఎరిగి ఉన్నావు.
They may be in need of so many things.
వారికి ఎన్నెన్నో అవసరతలు ఉండి ఉండవచ్చు.
If they have faith in you, Father, change their hearts, change their family life.
వారు నీపైన విశ్వాసమును కలిగి ఉన్నారు కనుక వారిని వారి కుటుంబములను మార్చుమని వేడుకొనుచున్నాను.
Let them have a blessed life from you, O Father.
ఆశీర్వాదకరమైన జీవితమును వారికి దయచేయము ప్రభువా.
Let them have a close communion with you.
నీతో వారు మంచి ఐక్యత కలిగి ఉన్నట్లుగా వారికి చేయుము తండ్రి.
Let the generations also be blessed just like them.
వారి వలె వారి వంశములన్నీ ఆశీర్వదించున్నట్లుగా చేయుము.
Thank you, Father.
వందనాలు ప్రభువా.
You are giving to your children right now.
ఈ ఆశీర్వాదములు నీ బిడ్డలకు దయచేయుచున్నావు.
You are blessing them right now.
ఇప్పుడే నీవు వారిని దీవించుచున్నావు.
We give you all the glory.
నీకే మహిమ కలుగునుగాక.
In Jesus' name we pray.
యేసునామములో ప్రార్థించుచున్నాను.
Amen.